పవన్ కళ్యాణ్ ఇప్పుడున్న బిజీకి ఆయన నుండి ఒక్క సినిమా ఎక్స్పెక్ట్ చేయడమే క్రైమ్ అవుతుందేమో. అలాంటిది ఒప్పుకున్న మూడు సినిమాల పరిస్థితి ఏంటి? పైగా అందులో రెండు సినిమాలు రెండు పార్ట్స్గా ప్లాన్ చేస్తున్నారు. మరి వాటి పరిస్థితి ఏంటి? రెండో భాగం ఉంటుందా లేదా? అసలు మొదటి భాగం ఎప్పుడు రానుంది?
కొన్ని నెలలుగా రాజకీయాల్లోనే బిజీగా ఉన్నారు పవన్ కళ్యాణ్. పైగా ఆయనిప్పుడు ఏపీకి ఉప ముఖ్యమంత్రి కూడా. దానికి తోడు చాలా బాధ్యతలు తీసుకున్నారు. దాంతో ఇప్పుడు పవన్ ఉన్న బిజీకి ఒప్పుకున్న సినిమాలకు డేట్స్ ఇవ్వటం అనేది కష్టమైన పనే. అయినా కూడా ప్రయత్నిస్తానని ఆ మధ్య చెప్పారు పవన్. బ్రో విడుదలైన తర్వాత పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకొచ్చిన సందర్భాలు చాలా తక్కువ. వీరమల్లు, ఓజీ షూటింగ్ చేసినా కొన్ని రోజులే. కానీ వాటిలో మిగిలిన పోర్షన్ కూడా కొంతే. వీలు చూసుకుని వారానికి 2-3 రోజులు డేట్స్ ఇస్తానని చెప్పారు పవన్. ఇదంతా బానే ఉంది. కానీ ఈ రెండు సినిమాలకు రెండో భాగం ఉంది. వాటి పరిస్థితి ఏంటి అనేదే అగమ్యగోచరంగా మారిందిప్పుడు. పవన్ ఎప్పుడొచ్చినా షూటింగ్ చేసేలా ఇటు వీరమల్లు టీం, అటు సుజిత్ వేచి చూస్తున్నారు. మరో 20 రోజులు షూట్ చేస్తే హరిహర వీరమల్లు పార్ట్ 1 అయిపోతుంది. అలానే ఓజీకి కూడా 2-3 వారాలు షూట్ చేస్తే చాలు. ఎలాగోలా వీటిని పూర్తి చేయాలని చూస్తున్నారు పవర్ స్టార్. కానీ సీక్వెల్స్ కి డేట్స్ మాత్రం కష్టమే. ఎందుకంటే పవన్ కిప్పుడు టైం బంగారం కంటే విలువైంది. హరిహర వీరమల్లుకు సీక్వెల్ ఉందని అధికారికంగా ప్రకటించారు మేకర్స్. కానీ ఓజీకి ఇంకా అనౌన్స్ చేయలేదు కాబట్టి ఒక్క పార్ట్లోనే దీన్ని సుజిత్ పూర్తి చేస్తారా అనేది ఆసక్తికరమే. మరోవైపు ఓజీకి ప్రీక్వెల్ అకీరానందన్తో చేస్తే ఎలా ఉంటుంది అనే చర్చలు కూడా నడుస్తున్నాయి. మొత్తానికి పవన్ డేట్స్ హాట్ కేక్స్. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలిక.